Vasavi club international ఆదేశానుసారం డాన్ టు డస్క్ పేరిట దేశవ్యాప్తంగా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఏకకాలంలో కొనసాగుతున్న సేవా కార్యక్రమాలలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ వాసవి వనిత కుసుమాంబ క్లబ్ల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు వెల్లువెత్తాయి. స్థానిక తాళ్లగడ్డ ప్రభుత్వ పాఠశాల వేదికగా మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి, పాఠశాల ఆవరణలో మొక్కలు నాటి, వాసవి మాతకు పూజలు జరిపి ఈ సేవా కార్యక్రమాలను ప్రారంభించారు. వాసవి club district incharge PRO Rayapudi Bhavani అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Vasavi Club International Director Officer Silver Star Kanumuri Keerthana, International Program Coordinator Garine అరుణకుమారిలు ముఖ్య అతిథులుగా పాల్గొని వీధి వ్యాపారులకు గొడుగులు, స్కూల్ విద్యార్థులకు స్టేషనరీ కిట్స్, ట్రాఫిక్ పోలీసులకు సన్మానం చేసి మాస్కులు, బెడ్షీట్స్, నిరుపేదలకు 25 కేజీల రైస్ బ్యాగ్స్, పాఠశాలలోని మహిళా వర్కర్లకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నూతన క్లబ్ సభ్యుల ఏర్పాటుతో పాటు నేత్రదానాన్ని ప్రోత్సహిస్తూ అంగీకార పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో Vasavi Club district incharge PRO Rayapudi Bhavani, Region 8 chairperson Veeravelli Padmavathi, zone chairperson Koppu Ravuri Ramadevi, region secretary Guntur Anitha, region extension chairman Bhuvanagiri Lavanya, district coordinator Tirunagaru Padmavathi, వీరితో పాటు వాసవి క్లబ్ వనితా ప్రెసిడెంట్ కొండూరు ఇందిరా, సెక్రటరీ తల్లం పుష్పావతి, ట్రెజరర్ పైడిమర్రి ఉషాబాలం, వాసవి క్లబ్ వనితా కుసుమాంబ అధ్యక్షురాలు గుండా లక్ష్మి, వీరవెల్లి శ్రీదేవి, జైని సుస్మిత తదితరులు పాల్గొన్నారు.
ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు, మీరు మొక్కలనే నాటండి నా తల్లులు, మీరు మొక్కలనే నాటండి.
ॐ नमो वासवाम्बायै नमः। ॐ नमो वासवाम्बायै नमः। ॐ नमो वासवाम्बायै नमः। ॐ नमो वासवाम्बायै नमः। ॐ नमो वासवाम्बायै नमः।
నిత్య పూజా సత్య సింధు ఆత్మహారతి అందుకో. కలం పాడగ గళం సాగగ సేవ వీణియ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్దార్ద్రత నిండగా స్నేహ దీపము వెలుగగా సహకార బంధము నిలువగా ప్రగతి భక్తితో నిన్ను కొలుతుము, విశ్వశాంతికి నిలుతుము.
ఉన్న అన్ని వాసవి క్లబ్స్ వారు దరిదాపుగా 1,00,000 పైన ఉన్న సభ్యులు ఈరోజు సేవా కార్యక్రమాలలో పాల్గొనడం జరుగుతుంది. అంటే ఒకటేసారి ఒకటే రోజున ఒకటే టైంలో సేవా కార్యక్రమాలు అందించాలి అనే ఒక ఆలోచనతోని పుట్టిందే ఈ డాన్ టు డస్క్ ఉదయాస్తమాన సేవలు. అంటే ఈ రోజున మనం చేసే సేవలు దరిదాపుగా లక్షలలో అందుకుంటారు, ఎన్నో లక్షల మందికి మనం అందిస్తున్నాం. అందులో భాగంగా మనకి ఈసారి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ సార్ గారు 7 కార్యక్రమాలు చేయాలని చెప్పారు. మొట్టమొదటిగా బ్లైండ్ పీపుల్కి బ్లైండ్ స్టిక్స్ కానీ, వీధి వ్యాపారులకి ఎండలో వ్యాపారం చేసుకునే వారికి గొడుగులు అందించడం ఒక కార్యక్రమం. మన ఇలవేల్పు వాసవి మాత గుడిలో సర్వీస్ కార్యక్రమం ఏదైనా ఒక సేవా కార్యక్రమం చేయాలని చెప్పారు. మరియు మనం మన తర్వాత కూడా మన వల్ల వేరే వాళ్ళకు ఉపయోగం ఉండాలి అని చెప్పి ఒక ఆలోచనతోని నేత్రదానాన్ని మరియు అవయవదానాన్ని ప్రోత్సహిస్తూ అది కూడా ఒక ఫాము, అంటే మనం కమిట్మెంట్ ఇస్తున్నట్టుగా ఆ ఫామ్స్ కూడా సంతకం చేయాలని చెప్పి అగ్రిమెంట్ ఫామ్స్ కూడా ఇవ్వాలని చెప్పారు. తర్వాత కొత్తగా ఒక 10 మంది సభ్యుల్ని క్లబ్లో కొత్తగా 10 మంది సభ్యుల్ని ఇంట్రడ్యూస్ చేయమని చెప్పారు. మరియు ఇంకా అసలు పెద్ద ప్రాజెక్ట్ ఏంటంటే మనకి మనం నిరంతరం ఇలా ఉంటున్నామంటే మనకి మన దేశ సరిహద్దులలో మిలిటరీ వాళ్ళు చలికి గడ్డగట్టే చలిలో కూడా వాళ్ళు మనల్ని కాపాడుతుంటారు. మరియు నిత్యం మనం ప్రయాణం చేస్తుంటే మనకి ట్రాఫిక్తో చాలా ఇబ్బందులు అవుతుంటాయి. ఆ ట్రాఫిక్ కంట్రోల్ చేసే పోలీసులు ఎండనక వాననక వారు మనకి సహాయం చేస్తూ డైరెక్ట్ చేస్తూ ఉంటారు. వారికి సన్మానం చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదొక కార్యక్రమం. మరియు వాటర్ ట్యాంక్స్ అంటే ఎక్కడ అవసరం ఉన్నా మంచినీళ్ళు ఎంత అవసరమో మనిషికి ప్రాణవాయువునిచ్చేదే మంచినీరు. అలాంటి మంచినీరు అందరికీ అందుబాటులో ఉండాలనే ఒక ఆలోచనతోని వాటర్ ట్యాంక్స్ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈ రోజున మిర్యాలగూడ వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ 7 కార్యక్రమాలు నిర్వహిస్తూ, అంతేకాకుండా అవసరం ఉన్న వారికి మన వైశ్యుడికి మనలో ఉండి ఇబ్బందులు పడుతున్న వైశ్యులకి ఈరోజు బియ్యం అందించడం మరియు బీద వారికి ఈ స్కూల్లో పనిచేస్తున్న ఆయమ్మలకి చీరలు అందించడం మరియు చెట్లు నాటే కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము.
పద్మావతి గారు నా నెంబర్, ఫోన్ నెంబర్ తప్పించారు. చూస్తే నెంబర్ తప్పు ఉంది ఇచ్చిన గెస్టుల దాంట్లో. నేనే కాల్ చేసి, మేడం గారు నేనే మీకు ఐఈసీ ఆఫీసర్గా గెస్ట్గా చీఫ్ గెస్ట్గా వస్తుందని చెప్పి నా నెంబర్ తప్పు ఉందండి అని చెప్పినప్పటి నుంచి ఆవిడ నన్ను ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. ఆవిడ ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, మా అక్క భవానీ అక్క ఉన్నారు, అక్క 15 చేస్తారా 16 చేస్తారా, మీకు ఎన్ని క్లబ్బులు మేడం అంటే, అక్క వచ్చాక అడిగి చెప్తామండి, అక్క ఊరెళ్ళారు అని చెప్పారు. అలాగే ఇప్పుడు ఈ టైం వరకు కూడా ఇక్కడ వచ్చినాక స్టేషన్కి వచ్చి వాళ్ళు వాళ్ళ హస్బెండ్ ఆర్ఎస్ అరుణ్ గారు, అందులో రెండు అడ్వాంటేజ్, వైశ్యులు అంటేనే వ్యాపారం, ఈరోజు ఎంత బిజినెస్ ఇంటర్నేషనల్లో కూడా ఒక గుర్తింపు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. నా
అందరికీ కృతజ్ఞతలు.
చెప్పండి సార్.
పోలీసులు చూస్తేనే భయపడే ఈ రోజుల్లో మీ అందరూ పిలిచి మాకు ఈ చిన్న సన్మానం చేసినందుకు చాలా మేము కృతజ్ఞతగా ఉంటాం. Thank you very much. ఇది మాలో ఇంకా బాధ్యతను పెంచుతుంది.
అవును సార్.
ఈ సన్మానం అనేది మేము జీతం తీసుకుంటున్నాం, మా ఉద్యోగం చేస్తున్నాం. కానీ ఈరోజు మీరు మాకు చేసి చిన్న సన్మానమైనా మాలో ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా మంచిగా చేయాలని మాలో కోరికను బలహీనంగా పెంచుతుందని వాసవి క్లబ్ వారికి, వనితా క్లబ్ వారికి మిర్యాలగూడ ట్రాఫిక్ పోలీస్ తరఫున కృతజ్ఞతలు.
25 కేజీల నాగయ్య, ఈయన ఎవరు లేరు, ఒక్కడే ఉంటున్నాడు బంగారుగడ్డలో. అంటే మనిషి వయసులో ఉన్నప్పుడు అన్ని పనులు చేసుకున్నాడు, పిల్లలు లేరు, భార్య లేదు, ఎవరు లేరు చూసేవాళ్ళు. అమ్మ నాకు బియ్యం కావాలని చెప్పి 10 రోజుల నుంచి వచ్చిపోతున్నాడు. నేను 2-3 సార్లు వస్తే లేనంట. ఈసారి ఈ సందర్భంగా ఆయనకు అందించడం జరుగుతుంది. తాళ్లగడ్డ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకి మొన్ననే స్కూల్ స్టార్ట్ అవ్వడం జరిగింది 12వ తారీఖు. ఈ పిల్లలకి స్టేషనరీ కిట్ మరియు నోట్బుక్స్ ఇక్కడ అందించడం జరుగుతుంది. విద్యార్థులకి స్టేషనరీ కిట్స్ కూడా మన జైన్ పద్మావతి ఈ సంవత్సరమే జాయిన్ అయ్యారు. కానీ జాయిన్ అయిన ఫస్ట్ డే నుంచి తను ప్రతి కార్యక్రమంలో తన ప్రెజెన్స్ ఉంటుంది.
వాసవి క్లబ్ వనిత వాళ్ళకు మిర్యాలగూడ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మా స్కూలు 2018 నుంచి భవానీ మేడం గారు దత్తత తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు మా గురువు గారు మాకు పరిచయం చేయడం, ఈ స్కూల్ను డెవలప్ చేయడంలో మేడం గారు ఫస్ట్ ఉన్నారు. ఏ స్కూల్కి పోయినా కానీ ఏ విషయం కాకుండా హుసేన్ సార్కి ఫోన్ చేయాలి, చేసి కనుక్కున్న తర్వాత పర్మిషన్ తీసుకుని మా స్కూల్ ఇది కావాలంటే ఎమ్మడే దానికి ఎమ్మడే రియాక్ట్ కావడం, ఏదంటే అది చేయించడం. ఈ సివిల్ వర్క్స్ కూడా ఈ రోజు ఇలా పాలిష్ పడడం ఉందంటే మేడం యొక్క కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే ప్రత్యేకంగా తీసుకుందానంటే సివిల్ వర్క్స్ కూడా. తర్వాత ప్లేట్స్, గ్లాసులు, ఫ్యాన్లు, ఈరోజు మాకు చైర్స్, ఇవాళ మీరు కూర్చున్న చైర్స్ కూడా కొన్ని బయట ఉన్నాయి. ఆ చైర్స్, టేబుల్స్, తర్వాత బెంచెస్ పిల్లలకి ప్రతిదీ కూడా, యూనిఫామ్స్. లాస్ట్ ఏప్రిల్ 23 స్కూల్ అయిపోతున్న టైంలో టీ షర్ట్స్ అండ్ పాయింట్లు పిల్లలకు 30 మందికి ఇప్పించింది మేడం. అప్పటికప్పుడు ఫోన్ చేసామంటే ఉన్నాయి సార్ అంటే ఓకే మేడం అని పోయి తీసుకొని వచ్చిన వాళ్ళు. అంటే మా స్కూల్లోని అంత డెవలపింగ్లో మేడం అసలు ఎంత ముందుంటుందంటే అంత ప్రత్యేకంగా మేడం గారికి ధన్యవాదాలు మా స్కూల్ తరఫున. మీరందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మేడం.
ఈరోజు Vasavi clubs district B104A ఆధ్వర్యంలో మిర్యాలగూడ పట్టణంలోని వాసవి క్లబ్ వనిత మరియు కుసుమాంబ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ సార్ గారు ఇచ్చిన పిలుపు మేరకు డాన్ టు డస్క్ అనే కార్యక్రమం. ఇది చాలా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం, వాసవి చరిత్రలో ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం, అంటే ఉదయాస్తమాన సేవలు. ఈ కార్యక్రమంలో ఈ రోజున దేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కూడా వ్యాపించింది. అన్ని చోట్ల కూడా ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ రావాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా క్లాప్స్, వాసవి క్లాప్స్. మనం గతంలో కూడా మనకి రెండు క్లబ్స్ కూడా గోల్డెన్ పిన్స్ రావడం జరిగింది. మనకి జీవం ఇవ్వాలి, ప్రాణం ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే
not only కళ్ళు ఒకటని కాదండి,
ఒక ఫోటో తీయండి. ఐ డొనేషన్ కి ఇది ప్రామిస్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి.